ఇద్దరితో ఆగలేదు సార్ పెళ్లి చేసుకోవాలంటే డర్టీ మైండ్ ఉండాలన్నాడు అది కూడా గుడిలో అమ్మమ్మ అది కూడా పవిత్రమైన గుడిలో నీచమైన భాష వాడతావా గట్టిగా దొరికేశాడు ఈ విషయం డేస్ట్ కావాలంటే టైం కావాలి నాకు కోర్టేజీ అర్జెంట్ ఫర్ ది డే చేసిందంతా చేసి ఏం ఆలోచిస్తున్నావు అమ్మాయి నా గురించి ఏం ఆలోచిస్తుందో ఆహా ఇంకా అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావు బాబు అక్కడ చూడు మీ నాన్నగారి పరిస్థితి క్షమించండి తప్పు మా వైపే ఉంది వాడి పెళ్లి జరగకపోయినా పర్వాలేదు వాడి ఫ్యూచర్ పోతుంది దయచేసి కేసు వాపస్ తీసుకోండి ఓకే నేను కేసు వాపస్ తీసుకుంటాను బట్ ఓన్ వన్ కండిషన్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఇండియా బదులు వెళ్ళిపోవాలి ఓకేనా వచ్చావమ్మా పెండాలు పెట్టుకునేవాడు నీకు పెళ్లి సెట్ కావు కావని అని చెప్తూనే ఉన్నావు నేనే వెళ్ళలేదు ఇప్పుడు అర్థమైంది రేపు చార్తాలు పెట్టుకుందాం వస్తున్నా నా నోటితో నేనే చెప్పలేకపోతున్నాను రా పెళ్లి చూపులా మాట్లాడిరా పెళ్లి చేసి కూడా అడుగుతున్నావా ఉంచు కూడా అడుగుతున్నావా మాయా వీడికి కాబోయే పెళ్ళానికి అందం ఉందా హైట్ ఉందా కలర్ ఉందా గుణం ఉందా ఆస్తి ఉందా జాతకాలు కలిసాయా ఫ్యామిలీ మంచిదా ఇవన్నీ చూసి సెలెక్ట్ చేస్తే అసలు ఎలాంటి పెళ్ళం కావాలరా నీకు ఒక పక్క ఎంగేజ్మెంట్ పనుల్లో ఉంటే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయిని అడగడం ఏంటి ఏం నచ్చింది అమ్మాయిలో ఆడి పెళ్ళి చూపులు అడిగిన క్వశ్చన్లు అన్నీ అమ్మాయి అడిగిన అది నచ్చా కన్ఫ్యూజ్ అయ్యాడమ్మా వాడి కూతురు చేసిన తప్పుకి మనల్ని కొట్టుకి లాగుతాడా రండి నాన్న వాడిని వదలొద్దు వాళ్ళనని ఏం లాభం రా తప్పు చేసింది వీడు అందుకని వాళ్ళని వదిలేస్తామా ఏమైనా చెప్పాలనుకుంటే గదిలోకి వచ్చా ఆ అమ్మాయి చెప్తే మాత్రం వీడి బుద్ధి ఏమైంది నా కొడుకు అన్ని తెలుసు అన్ని తెలుసుగా ఇప్పుడు అందరికీ పావేడు ఏకంగా సున్నో అది కాదు నాన్న యాక్చువల్లీ చూడు వాణ్ణి బయలుదేరమని చెప్పు కలిసేసి రా ప్లీజ్ రే అరే ఇక్కడ పిచ్చి పట్టిందా అనవసరం కన్ఫ్యూజ్ అవుతుంది చెక్ ఆఫ్ లైట్ యూఎస్ వెళ్ళి అంతా సెట్ అయిపోద్ది వాట్ డూ యూ ఎక్స్పెక్ట్ ఫర్ మై మ్యారేజ్ లైఫ్ అని అడిగిందిరా తన్నే ఎక్స్పెక్ట్ చేస్తానని తనకి తెలియదు తనేం ఎక్స్పెక్ట్ చేస్తాను నాకు తెలియదు తెలుసుకునే వెళ్ళాలి కదరా రే అరే నేను చెప్పేది రా తెలుసుకునే వెళ్ళాలి నేను రే రే గుడ్ డోడ్ ఎవడో తెలుసా కళ్ళు లేనివాడు కాదు ఓన్ ఒపీనియన్ లేనివాడు సో అర్థమైంది అనుకుంటా ఓన్ ఒపీనియన్ లేకపోతే లైఫ్ ఇడ్లీ కమ్ నువ్వేంటికి ఫ్లైట్ ఎక్కేసి ఉంటావు అనుకున్నాను ఏంటి లావచ్చా నీకు తెలియదా ఏంటి వచ్చిన సంబంధాలు అన్ని వద్దనుకుని నీ కోసం నీ ఇంటికి అడిగాను నా ఫ్యామిలీ నేను కరెక్ట్ అంటున్నారు నా ఫ్రెండ్స్ ఏమో నేను కన్ఫ్యూజ్గా ఉన్నాను అంటున్నారు నువ్వేమో అనుకుంటున్నావు అది నాకు ఇంపార్టెంట్ కొత్తగా అనుకోవడానికి ఏముంది డార్లింగ్ నేను ఇప్పుడు కాదు నువ్వు ఇండియా రాకముందే నేను రిజెక్ట్ చేశాను యుఎస్ లో జాబ్ చేస్తున్నాడు మంచి ఫ్యామిలీ అన్నీ ఉన్నాయి ఇరవై రోజులు లీవ్ దొరికిందంట పెళ్లి కోసమే వస్తున్నాడు నువ్వు ఓకే అను వెంటనే పెళ్లి ఏమంటావు వీడు మాత్రం ఉద్దు ఇరవై రోజులు లీవ్ దొరికిందని ముహూర్తం ఫిక్స్ చేసుకుని పెళ్ళికూతురిని వెతకడానికి వస్తున్నావంటేనే అప్పుడే అర్థమైంది నీకు పెళ్ళి గురించి ఏం తెలియదు చేసుకోబోయే అమ్మాయిలో ఏం కావాలో తెలియదు అసలు నీ గురించి కూడా నీకేమీ తెలియదని నాకు తెలియదు నాకు తెలియదు అంటావ్వ నాకు పెళ్ళికి ముందు లో జాబ్ సంపాదించాను ఇల్లు కొనుక్కున్నాను లైఫ్ లాంగ్ నా పక్కనుండి పోయే అమ్మాయిని పోషించడానికి కావాల్సిన అన్ని సంపాదించాను మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అనే పేరు తెచ్చుకున్నాకే పెళ్ళికి రెడీ అయ్యాను పెళ్ళికి మాత్రం ఎలిజిబిలిటీస్ ఉంటే సరిపోదు కాపురానికి కూడా కావాలి కాపురానికి ఎలిజిబిలిటీయా అసలు ఎక్కడైనా విన్నావా ఎలిజిబిలిటీ అంటే జీవితాంతం వాడు పక్కనే ఉండి పోషించగలడానే చూస్తారు ఎవరైనా నాకు జీవితాంతం పక్కనుండే వాడు అక్కర్లేదు దగ్గరుండే వాడు కావాలి పక్కన దగ్గర తేడా ఏంటి చూడు మళ్ళీ నన్నే అడుగుతున్నావు నేను ఒక అమ్మాయి నుంచి ఎక్స్పెక్ట్ చేసేది సర్దుకుపోయే గుణం అంతే నేను నేను సర్దుకుపోను సర్దుకుపోయేవాడు కూడా నాకొద్దు నువ్వు కూడా నన్ను అడిగావు కదా ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ అని కావాలంటే ఇప్పుడు తెలుసు ఇడ్లీ ముంచుకుని తినే నాకు ఓట అర్థమైంది నువ్వు అసలు రియాలిటీ తెలియని ఒక అమ్మాయివి నీ ఫిలాసఫీలు పెళ్లి చేసుకోవడానికి పనికిరావు ఉంచుకోవడానికి పనికి వస్తాయి ఇప్పుడు చెప్తున్నాను విను ఐఎమ్ ఎక్స్పెక్టింగ్ అ గుడ్ వైఫ్ అ నైస్ ఫ్యామిలీ అన్నిటికీ లవ్ ఇంతే ఎప్పుడైనా ఇంతే ఎక్స్పెక్ట్ చేస్తాడు నాకున్న ఎలిజిబిలిటీస్ తోనే ఇవన్నీ దొరుకుతాయి నాకు పెళ్లి జరుగుతూ నా లైఫ్ హ్యాపీగా ఉంటుంది కానీ నువ్వు మాత్రం పిచ్చిదానిలా తిరుగుతూనే ఉంటావు ఇది నా ఒపీనియన్ మై ఓన్ ఒపీనియన్ బాయ్ బాగా ఎమోషనల్ అయినట్టున్నావు ఆన్ అ లైట్ అండ్ ఒక క్వశ్చన్ అడగనా నీకు సన్ రైజ్ ఇష్టమా సన్ సెట్ ఇష్టమా నాకు మాత్రం సన్ రైజ్ ఇష్టం ఐ యామ్ మార్నింగ్ పర్సన్ అర్థమైందా నీకు నాకైతే సన్ సెట్ ఇష్టం అబ్బా ఎందుకో తెలుసా మంచి ఉండాలని కదా ఇవన్నీ కొనిపెట్టాను ఇవేవి ఒక మంచి ఇవ్వవంటే ఇంకేం కావాలి నాకు అర్థం కావట్లేదు శంకర్ ఇలా మేద్దాం అనుకుంటున్నాను ఏదైనా పార్టీ చూస్తావు ప్లీజ్ కష్టం వచ్చింది రా అమ్మిడానికి పార్టీ చూడమన్నా నాకు తెలియతారానికి ఏం కావాలో ఇంత చిన్నదానికి ఇల్లం వేసుకుంటారా ఇదే ఇంట్లో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండే కోరిక పుట్టేలా నేను చేస్తారా పద లోపలికి పదర లోపలికి స్మైల్ వైట్ స్మైల్ అరే ఏం బి పాజిటివ్ నా మాట విను ఎంటీ సముఖం ఉంటే అన్ని ప్రాబ్లమ్స్ నాన్న నీకేం తినాలనిపిస్తుంది చెప్పు నేను పెడతాను ఏదో ఒకటి నీ ఇష్టం లేదు నానా ఏదో ఉంటావు మైండ్ లో చెప్పు ఏం కావాలో సరే చికెన్ బిర్యానీ బిర్యానీ వద్దురాదు మ్యాగీ చేస్తాను